సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఏమి అదృష్టం, రచన ఆచంట శారదాదేవి. కథ వినండి మిత్రులారా. ఈ కథ చిన్న కథే, పూర్తిగా వినండి. రచయిత ఏమి చెప్పదలిచారో మనకు సులభంగానే అర్థమవుతుంది. కానీ రచయిత చెప్పిన విధానమే చాలా అబ్బురం అనిపిస్తుంది. ఆవిడ తేట తెల్లంగా కాకపోయినా నిగూఢంగానే చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పేశారు. మొన్నొకసారి నేను చెప్పాను కదా, మనుషులు తమకు ఏమి ఉందో ఆ భాగ్యానికి, ఆ అదృష్టానికి సంతృప్తి పడక ఇతరులతో పోల్చుకుని నిత్యం అసంతృప్తి పడుతూ ఉంటారు. అలాంటి మనుషుల కథే ఈ కథ. కాకపోతే ఈ కథలో స్త్రీలు మాత్రం ఏమి అదృష్టం అనుకుంటారు, పురుషులు ఈ కథలో నిగూఢంగా ఉంటారు. ఇక కథ వినేయండి. ఏమి అదృష్టం. జమీందారు గారి భార్య నిన్ను చూడాలన్నది, మధ్యాహ్నం వెళదామా ఒకసారి అన్నాడు సంజీవరావు ఇంటికి రాగానే. నన్నా ఎందుకు అన్నది విమల వంచిన తల ఎత్తకుండా పిల్లవాడికి పాలు కలుపుతూ. సంజీవరావు తిరిగి తిరిగి ఎక్కడా ఉద్యోగం దొరకదని నిస్పృహ చేసుకున్న వారం రోజులకు జమీందారు గారబ్బాయికి ఒక ట్యూటర్ కావాలని తెలియవచ్చింది. ఆశతో జమీందారు దర్శనం చేసుకున్నాడు. కోరిక ఫలించింది. చిన్నదొర కూడా కూడా తిరగటం అతనికి బుద్ధి పుట్టినప్పుడు రెండు ముక్కలు చెప్పటం కంటే వేరే పని ఏమీ లేదు. జీతానికి లోపం లేదు. ప్రాణం కుదుట పడ్డది. రాణి అప్పుడప్పుడు సంజీవరావుకు కబురు చేసి పిల్లవాడి యోగక్షేమాలు కనుక్కునేది. అలాగే సంజీవరావు కష్టసుఖాలు కూడా విచారించేది. క్రమేణా సంజీవరావుకు ఆమె యందు చాలా గౌరవం ఏర్పడ్డది. విమల రాణిగారిని చూడటానికి ఉత్సాహపడటం బదులు అడ్డు ప్రశ్నలు వేయటం చూసి సంజీవరావుకు చికాకేసింది.
ఎందుకేమిటి నీ మొహం? ఆవిడ అంతగా నిన్ను చూడాలని అంటూ ఉంటే నువ్వు అన్నాడు విసుగుతో. అది కాదండి, నాకు మంచి చీర ఒక్కటి అయినా లేదు కదా, ఎలాగా అని. విమలకు ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడల్లా తనకు మంచి చీరలు లేవని జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అందుకనే సంజీవరావు ఆమెను ఎక్కడికి తీసుకుపోనే పోడు. నీ పెళ్లినాటి పట్టు చీర ఉన్నది కదా, అది చాలేదు అన్నాడు సముదాయిస్తూ. అదేమి చీరండి, అంతా వెలిసిపోయింది, కొంచెం చిరిగింది కూడాను అన్నది మారం పెడుతూ. పర్వాలేదులే, ఏ చీర కట్టుకున్నా ఆవిడకంటే అందంగానే ఉంటావు అన్నాడు సంజీవరావు కొంటిగా నవ్వుతూ. విమల ముఖం కలువ పువ్వులాగా వికసించింది. ఆమె కళ్ళల్లో సంతోషం ఉక్కిరి బిక్కిరైంది. కానీ మరుక్షణమే విచార రేఖలు ముందుకు తోసుకువచ్చాయి. ఏమోలేండి, ఎలా ఉంటేనేం, ఆవిడ అదృష్టం నాకెలా వస్తుంది అంది. సరేలే, మూడు గంటలకు నువ్వు పిల్లలు సిద్ధంగా ఉండండి, నేను వచ్చి తీసుకుపోతాను అన్నాడు అతను మళ్ళీ కండువా పైన వేసుకుంటూ. విమల పన్నెండింటికే మొదలుపెట్టింది ప్రయాణ సన్నాహం. అయినా పిల్లలకు తల దువ్వి నీళ్లు పోసి తను సింగారించుకునేటప్పటికీ మూడు కావచ్చింది. విమలకు విసుగు విచారం ముంచుకొచ్చాయి. ఏమి జీవితం! పొద్దున లేచింది మొదలు రాత్రి పది గంటల దాకా క్షణం తీరిక లేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా విశ్వ ప్రయత్నం కావాలి. జీవితంలో విశ్రాంతి శాంతి రెండూ లేవు. అన్నీ తీరని కోరికలే. ఇప్పుడు జమీందార్ గారింటికి వెళ్ళకపోతేనేం, తను ఆమె కంటే అందంగా ఉంటుందంట. అయితే మాత్రం ఆమెకు తనకు సామ్యం ఏమిటి? ఆమె లక్ష్మీ ప్రసన్నురాలు. తన వెలిసిన చీర తను. బండి ఆగిన చప్పుడు విని తలుపు తీసింది. రెడీగా ఉన్నారా? పోదామా? చూడండి, ఆవిడకు చాలా గర్వమా? ఛీ, చాలా మంచి మనిషి. తల వాల్చుకుని బండి ఎక్కింది విమల. పిల్లలిద్దరూ బండి చూసి మురిసిపోయారు. జమీందారిణి గారి పేరు గుణవతీదేవి. ఆమె జమీందార్ గారు ఒకరినొకరు చూసుకుని కొన్ని సంవత్సరాలవుతుంది. గుణవతి ఇప్పుడు కేవలం విలువైన వస్తువులు కొనటంతోనే హృదయాన్ని తృప్తిపరుచుకోవాలని చూస్తున్నది. చీరలు నగలు సంతోషాన్ని ఇవ్వటం మానేసి చాలా రోజులైనా కూడా అలవాటు చొప్పున ఇంకా కొంటూనే ఉంటుంది. పైగా ఆమెకు అదే వ్యాపకం కూడాను.
ఇవాళ కూడా విమల వచ్చేసరికి ఆవిడ చీరల బేరంలోనే ఉన్నది. డబుల్ కలర్ చీరలు ఇప్పుడు చాలామంది కడుతున్నారమ్మా, ఈ చీర చిత్తగించండి అంటున్నాడు శెట్టి. విమల చీర చిరుగు కనపడకుండా కుచ్చిళ్ళు సర్దుకుంటూ రాణిని సమీపించింది. రండి కూర్చోండి అన్నది సోఫా చూపిస్తూ గుణవతి. విమల బెదురుతూ కూర్చున్నది చీరలను చూస్తూ. ఎంత మంచి చీరలు, ఎంత చక్కని జరీ పని. ఆ చీరలని చూస్తూ ఉంటే తన వంటిన వెలిసిపోయిన చీర ముళ్ళు గ్రుచ్చుకుంటున్నట్లున్నది. గుణవతికి మాత్రం ఒక్క చీర నచ్చలేదు. అసలు ఆమెకు కావలసినది చీరలైతే కదా. ఏమీ బాగాలేవు, రేపు ఇంకేమైనా రకాలు పట్టుకురా అన్నది శెట్టితో. చిత్తం అంటూ మూట కట్టుకుని వెళ్ళిపోయాడు శెట్టి. దాసీది టీ తెచ్చిపెట్టింది. టీ పుచ్చుకుంటారా అన్నది గుణవతి. విమల గుణవతికేసి తలెత్తి చూసింది. అందం లేకపోయినా ఆమె ముఖంలో ఎంత టీవీ ఉన్నది, ఏదో చెప్పలేని ఆకర్షణ. కళ్ళలో మాత్రం విచారం కనపడుతుంది. వద్దండి, నాకు అలవాటు లేదు అన్నది వినపడి వినపడకుండా. గుణవతి మాట్లాడకుండా రెండు కప్పులలో టీ పోసి పిల్లలిద్దరికీ ఇచ్చింది. చిన్నవాడు వేడి పట్టుకోలేక టీ అంతా కాశ్మీరీ తివాచీ మీద కొంత, తన చొక్కా మీద కొంత వలకబోసుకున్నాడు. ఖరీదైన తివాసీ మరకైందన్న భయంతో పిల్లవాడి మీద కోపం వచ్చింది విమలకు. ఏమి సంతానం అని మనసులో విసుక్కున్నది. గుణవతి మాత్రం నవ్వుతూ పిల్లవాడిని దగ్గరకు తీసుకుని పట్టు రుమాలతో తుడిచి మళ్ళీ టీ త్రాగించింది. విమలకు కొంచెం ఊపిరి సలికింది. ఎప్పుడూ ఇంతే, ఎక్కడికెళ్ళినా ఏదో ఒకటి, బయట అడుగు పెట్టడానికే భయం అన్నది విమల. పర్వాలేదండి, ఈ మాత్రానికే అంటూ నవ్వింది గుణవతి. అది కాదండి, నాకు వీళ్లతో విసుగుస్తున్నది. ఒక్క నిమిషమైనా విరామం లేదు, ఎప్పుడూ నా కొంగు పట్టుకుని వదలడు అన్నది విమల సంసారం గొడవల్లోకి దిగుతూ మామూలు ధోరణిలో. మంచిదే కదా, మీకు బాగా కాలక్షేపం అవుతుంది. సరేలేండి, వీళ్లతో ఒక్క పని తెమలదు. గుణవతి అకారణంగా నవ్వింది. అది మీకు తీరిక లేని పని.
అందునుంచి విసుక్కుంటున్నారు. నాకు రోజంతా ఏమీ తోచదండి. ఇంక మా బాబు నే రమ్మని కబురు చేస్తేనే కానీ నా దగ్గరకు రాడు. వచ్చిన పది నిమిషాలు కూడా ఉండడు. వాడికి నా దగ్గర కంటే ఆయా దగ్గరే ఎక్కువ చనువు. నేను లేకపోయినా ఏమీ బాధపడడు. కానీ ఆయాను విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేడు అని గట్టిగా నవ్వింది. ఆ నవ్వులో విషాదం ప్రతిధ్వనించింది. విమల విస్తుపోయి చూసింది. దాసీలు దాదులు పని లేక ప్రొద్దుపోదట. ఎంత అదృష్టవంతురాలు అనుకున్నది. పంతులు గారు కూడా వచ్చారా అన్నది గుణవతి ప్రసంగం మారుస్తూ. ఆ, బయట ఉన్నారు, నేను వెళ్తాను, చాలాసేపైంది అంటూ లేచింది విమల. దాసీది పళ్ళు తమలపాకులు తెచ్చిపెట్టింది. తరచూ వస్తూ ఉండండి అన్నది గుణవతి. అలాగే, కానీ నాకు ఇల్లు కదలటానికే వీలవదండి. పని అంతా పూర్తి చేసుకునేసరికి ఆయన ఇంటికొస్తారు. ఏదో కబుర్లతోటి గడిచిపోతుంది. నేను లేకపోతే ఆయనకేమీ తోచదు అన్నది విమల సిగ్గుపడుతూ. గుణవతికి కళ్ళు చెమ్మగిలినవి. పిల్లలు పళ్ల కోసం ఎగబడ్డారు. ప్రతిదానికి వాచిపోవటమే. విమల హృదయం అవమానంతో దుఃఖంతో కృంగిపోయింది. కళ్ళల్లో నీరు నిండింది. గేటు దాటుతూ భర్తతో, ఎంత నిదానమైన మనిషి, ఏ కొరత లేదు కదా, ఏమి అదృష్టం అన్నది కళ్ళు తుడుచుకుంటూ. ఎంత అందంగా ఉన్నది, చిలక గోరువంకలలాగా ఉన్నారు, ఏమి అదృష్టం అనుకున్నది గుణవతి కిటికీలోంచి చూస్తూ కన్నీటి దార ఆపుకోలేకపోయింది. ఏమి అదృష్టం! ఆచంట శారదాదేవి కథానిక విన్నారు కదా మిత్రులారా. కథ పూర్తిగా విన్నారు కదా, మీకు కూడా అర్థమైంది కదా. తమకున్న అదృష్టాలను గుర్తించలేక ఎదుటివారికి ఏదో ఉందని తరచూ వాపోతుంటారు కొందరు. ఎదుటివారికి ఉన్నదేమిటో లేనిదేమిటో వారు వీరు కూడా గుర్తించలేరు. ఇతరులకు ఉన్నదానిని చూసి బాధపడటం మినహాయించి. సహజమైన మానవ ప్రవృత్తుల కథ ఇది. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథలే వినిపిస్తూ ఉంటాను, తప్పకుండా వింటూ ఉండండి. కథ విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు.
మళ్ళీ మరొక కథతో త్వరలోనే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.